కాదు, ఇది దేంట్లో తాగుతారు? కాదు, అన్నంలో వేసుకొని తాగుతారా?
ఏమో పెరుగు అనుకుంటున్నా.
ఇది పెరుగే, కానీ అన్నంలో వేసుకొని పెరుగే కాదు, తాగే పెరుగు.
నువ్వు మళ్ళీ నాకు వాళ్ళందరూ చెప్పక్కర్లేదు.
kanakam, ఇదేంటిది? పెరుగులో వేసుకొని తాగేదా?
స్వీట్గా తాగేది.
ఏంది kanakam, ఇది కూడా తెలియదు నీకు?
బటర్ మిల్క్ ఎంత?
బటర్ మిల్క్ 30.
పెళ్లి చేసుకున్నావా? Marriage okay.
Marriage marriage शादी हुआ क्या बोल के पूछ रहे। हाँ हो गया జంప్. తుమ్కో మీకైందా పెళ్ళి? ఆయన నవ్వుతున్నాడు చూడు, నీకైందా పెళ్ళి అంటే.
నేను ఎప్పుడన్నా
దో బచ్చే. అచ్చా,
చేసుకుంటే నువ్వు ఇంకా ఇంట్లోకి రాలేవు, అది ఆలోచించు.
నువ్వు పెళ్లి చేసుకుంటే చిన్న చిన్న పిల్ల, నువ్వు పెళ్లి చేసుకుంటే నన్ను ఇంట్లోకి రానియవా? ఎందుకు?
ఏం కాదు, వాడు రాని
నిన్ను పెళ్లి చేసుకున్నాడు రానియడా? నేను
ఇంట్లో ఆలోచించు.
అతన్ని డాడీ అంటా, నేను నిన్ను మమ్మీ అంటా.
నన్ను మమ్మీ అయినా నన్ను డాడీ అయినా ఇంట్లోకి రానివ్వు నేను, అది ఆలోచించు.
kanakam తప్పు kanakam. ఇదేంది దిగట్లేదు దీంట్లో, పట్టుకో. కింద ఒలికిపోస్తాయి, కింద పడేయకుండా చూడు. ఓరే నాయన. ఓకే. ట్రైన్లో జర్నీ చేసి కనకానికి వేడెక్కిందండి, అందుకు లస్సీ తాగుతుంది. ఎందుకు తాగుతున్నావు kanakam? Journey చేసి
నా కొడుకు ఇప్పించాడు, జర్నీ లేదు పిండు లేదు, కొడుకు ఇప్పించాడు తాగుతుంది.
kanakam వేడెక్కింది బాడీ అన్నావుగా kanakam,
నీకెక్కింది వేడి.
నీకు ఎక్కలేదు వేడైతే. తాగకూడదు, ఇటు ఇచ్చే మరి. తాగకూడదు ఈ,
మరి నేను తాగితే
నువ్వు తాగకూడదు వేడెక్కనప్పుడు.
ఇది కూడా తాగేస్తాక రెడీ.
ఈ అంటే వేడి చేసిన వాళ్ళు తాగాలి ఇది. kanakam సైడ్ నుంచి చూడు, నీ చుర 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 చూపులే మంజా అన్నట్టు. దిష్టం తగలదులే నీకు.
ఒకళ్ళనే చూపించకూడదు, ఇద్దరు చూపించాలి.
లస్సీ ఎలా ఉంది? లస్సీ ఎలా ఉంది?
కొంచెం దగ్గర పెట్టు. ఏంటన్నా
లస్సీ ఎలా ఉంది
రా చెప్పనా?
చెప్పు
పోతే చేయించు.
చెప్పు, లస్సీ ఎలా ఉంది?
అలా ఉంది.
kanakam నోటితో చెప్పు, kanakam నోటితో చెప్పు.
నన్ను వాడే అనిపిస్తున్నాడు. ఇవన్నీ మాట్లాడి మీరు ఆలోచించి సైకిల్ చేస్తున్నారు. అలా అను అంటే నేను అలా
kanakam నువ్వు యాక్షన్ చేయొద్దు kanakam, చెప్తున్నా. అసలు గొడవలు అయితే ఇప్పుడు చెబుతున్నా, నీ తల తీసపోయి దాంట్లో పెడతా కిటికీలో, అద్దాలు పగిలిపోతాయి చెబుతున్నా చూడు.
నువ్వు తల తీస్తావు, నేను పండు కట్ చేస్తాను అక్కడ. నేను డ్యాన్సులు కామెంట్ పెట్టారు ఏంటో తెలుసా? రోడ్డు మీద అడుక్కుంటున్నావే, సందా అడుక్కో, డ్యాన్సులు రైలు వేసేస్తున్నావేంటి అలాగా అని పెట్టాడు.
నిన్నెవరు kanakam అడుక్కోమని అన్నది?
అదే మరి
వాళ్ళకి ఎంత ధైర్యం ఉండాలి. నడు పోదాం, గొడవకు పోదాం, వాళ్ళ ఇంటి ముందుకి కొట్టుకుందాం పోయి.
ఎవరి సంక్రాంతావు, ఎవడన్నా నాకుతావు
వాళ్ళు ఎవరన్నారు నిన్ను? వాళ్ళ ఇంటికాడికి పోదాం, గొడవ పెట్టుకుందాం. నువ్వు నాకు అన్నం పెడతన్నావా, నాకేమైనా డబ్బులు ఇస్తున్నావా, నాకేమైనా బట్టలు ఇస్తున్నావా అని గొడవ పెట్టుకుందాం. నువ్వు నన్ను ఎందుకు అన్నావు? నీకు ఏ హక్కు ఉంది? నువ్వు నా రంగు మొగుడివా, నువ్వు నా కూతురువా, నా ఫ్యామిలీనా, నువ్వు ఏ హక్కుతో అన్నవే నువ్వు అని అడుగుదాం.
సరా? ఏం మాటలు నాకు అన్ని అనుమానం నేర్పుతున్నాడంటే సాయి
అడుగుదాం kanakam. తిట్టినప్పుడు మనం ఎందుకు ఊరుకోవాలి చెప్పు.
అయిపోయింది అప్పుడే.
అయిపోయింది అప్పుడే.
అది చప్పుడు అవుతుంది కదా,
ఇదిగో నా దాంట్లో ఇంకా ఉంది.
మరి ఏంటి
నేను చిన్నగా తాగు.
kanakam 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 చాలు, గుంజిన చాలు. ఎవరిని kanakam నిన్ను అడుక్కోమని చెప్పింది అసలు? ఎవరు వాళ్ళు? ఏ ఊర్లో ఉంటారు వాళ్ళు? kanakam
నువ్వు అలా వెళ్ళిపోయి కూర్చో.
అసలు నిన్ను ఎవరు అడుక్కోమన్నది?
అయిపోయిందా?
ఎంత ధైర్యం kanakam.
అక్కడ ఎందుకు పెడతావు దాన్ని?
వీడొకడు
ఇంటికి తీసుకుపోద్ది, దాంట్లో ఏమన్నా దాంట్లో ఉప్పు కానీ కారం కానీ పసుపు కానీ వేసుకోవడానికి. ఓ
తీస్తున్నావు తీయి.
నువ్వు ఇట్లాంటి పనులు చేస్తావు కాబట్టి వాళ్ళు కామెంట్లు పెడతాను అడుక్కుంటున్నావు అని. అది తీసి పక్కన పడే, 10 రూపాయలు పెట్టి బయట కొనుక్కుందాం ఇంకో డబ్బా. బయట పడే kanakam, kanakam బయటపడి
దాన్ని.
బయటపడే kanakam. మళ్ళీ కామెంట్లు పెడతారు వాళ్ళు, తాగింది కూడా సంచులు వేసుకొని పోతున్నావా అంటారు.
బాగానే పెడతాను ఇలాగే.
నాది ఎట్లా
మల్లెలు తెచ్చాను సాహితు, మల్లెలెవరి కోసమే సాహితు, పరుపులు ఏసాను సాహితు, ఆ పరుపెవరి కోసమే సాహితు. తుమ్మెదా ఓ తుమ్మె. అది చూపించు, ఎంత బాగున్నాయి లొకేషన్ చూపించు. ఇలాగ ఇది చూపించు.
ఫోన్ పడేస్తే 1,00,000 రూపాయల ఫోన్ ఇది. ఓ నీకు ఇవ్వాలంటే భయం అవుతుంది నాకు. మొహం చూడండి ఎట తిప్పేసింది.
ఏది నేను పట్టుకుంటాను ఇలాగా. ఎవరి కోసమే తుమ్మెదా తుమ్మెదా,
మేము నిజంగానే టికెట్ తీసుకోలేదు, అందుకే చెప్పిన టికెట్ తీసుకుందామని.
ఇప్పుడు తీసుకో. మీ టికెట్లు మాకు ఇచ్చి, మీ టికెట్లు మాకు ఇచ్చి. ఓహో, అందరు దిగిన కాడికి వస్తారా?
వాళ్ళు విజయవాడలో దిగుతారు.
ఎందుకు వస్తున్నారా? అరే
వస్తే ఒక్కొక్కళ్ళకి 500 వసూలు చేస్తాడు ఇప్పుడు.
ఏ 500, ఏ 500
ఇంకా నేను నీకు చెప్పా టికెట్ తీసుకుందాం అని చెప్పాను, వింటావా?
వాడు కాదు
ఏమంటే మేము మ్యాటర్ ఏం జరిగిందంటే టికెట్ తీసుకునే వాళ్ళం, ట్రైన్ వెళ్ళిపోతుంది అందుకని తీసుకోలేదండి. కావాలని 100 రూపాయల కోసం కకృతి ఏం పడలేదు. టికెట్ తీసుకోవడానికి పోయినా నేను, ఈలోపు బండి కదిలింది, kanakam వీళ్ళిద్దరు ఎక్కేసిండ్రు. ఈ లోపు ఇక టికెట్ బండి వెళ్ళిపోతుందని నేను కూడా ఎక్కేసిన. ఎక్కడ టికెట్ తీసుకుందామన్నా బండి ఆగలేదు, అట్లా టికెట్ తీసుకోలేకపోయినామండి. లేకపోతే ఈ పాటికి మేము టికెట్ తీసుకునే వాళ్ళం. ఇప్పుడు టీసీ వస్తే ఇక మాకు ఇబ్బందే ఇక ఇప్పుడు. కానీ ఇప్పుడు ఎంతో కొంత కట్టేసి దిగాలి, ఇంకా తప్పదు.
నాయన, నేను డబ్బు మనిషిని కాదు, నువ్వు డబ్బు గురించి ఆలోచించద్దు. ఒక రోజు లేట్ ముందు అవుతుంది, ఫస్ట్ దాన్ని తెచ్చేది చూడు, నువ్వేమి టెన్షన్ పడకు, ఉంది అని చెప్పిన.
ఏ స్టేషన్ వచ్చింది ఇప్పుడు?
నీ బ్యాగ్ లో ఫేస్ రాసుకునేది ఉన్నది.
పాపలు వచ్చేసి వాడు బిడ్డ
నీ బ్యాగ్ లో ఫేస్ రాసుకునేది ఉన్నది. ఇది అయిపోయి
ఉంది.
ఇప్పుడు ఫేస్ వాష్ అవసరమా ఈ టైంలో?
చూస్తా ఉండి ఎవరన్నా
దిగుతాం, దిగిన తర్వాత ఇంకొక గంట 2 గంటలు ఆగితే దిగిపోతాం.
విజయవాడ వస్తుంది అప్పుడు.
అవును,
చూస్తా ఉంటుంది.
వేరే వాళ్ళ దగ్గర వెళ్ళి పిలిచే కొంచెం దారి.
పేరు లేవులేని కొనుక్కున్నాను దీన్ని.
చేస్తాను.
నీ అందానికి సీక్రెట్ ఇదే.
చా, నేను ఇప్పుడే కొనుక్కున్నాను.
అవుతుంది, నువ్వేమి టెన్షన్ పెట్టద్దు.
పేరు లెవెల్ అందరూ వాడమంటున్నారని కొనుక్కుంటే అది పేరు లెవెల్ కాదని చెప్పాడు.
నేను ముందే చెప్పినా, నేను ముందే చెప్పేసినాను, నువ్వేం టెన్షన్ పడద్దు, కొంచెం లేట్ అయినా కూడా చేస్తాను, వచ్చేస్తుంది.
నువ్వే కదా చెప్పావు.
దాని గురించి టెన్షన్ అయితే పడద్దు అని చెప్పినాను.
గడ్డి ఎడతానికే నాకు కామెంట్లు పెడతానికే చేస్తున్నావు ఇలాగ నువ్వు.
పాపం మంచోడుగా ఉన్నాడు ఆయన.
ఎందుకు కామెంట్లు ఎందుకు పెడతారు? తప్పే ఉంది.
మరి మరి అది పెడతారు ఇలాగా, నీకు అవసరం ఏంటి కిటికీలోంచి
ఎందుకు పెడతారు?
అదే చాలా
ఏంది kanakam జోకులు వేస్తాను
చెయ్యాలని చేస్తున్నావు నువ్వు, నాకు అర్థమైపోయింది.
kanakam? మరి ఎవడన్నా ఫేస్ వాష్ ఇక్కడ చేసుకుంటాడా? ఆడికి పోయి చేసుకోవాలి, వాష్రూమ్లోకి పోయి.
అవును.
తల బయట పెట్టు.
మొండం పట్టుకెళ్ళిపోతావా నువ్వు?
కాదు, బయట పెట్టుకుంటే నీళ్లు లోపల పడవు. ఎంత తెలివి kanakam నీది, నీ తెలివికి జోహార్లు kanakam.
అది వచ్చేస్తానే. సరే బాబా, సరే సరే, నేను చెప్తాను, చేస్తాను, నువ్వైతే పక్కకు వచ్చి చెప్పు.
జాగ్రత్త, మరీ బయటికి పెట్టకు, కొంచెం లోపలికి పెట్టు.
నేనే క్లియర్గా చెప్పినాను, దాని గురించి టెన్షన్ పడద్దు. సరే సరేలే.
అమ్మయ్యా,
అబ్బా తెల్లగా అయిపోయినావు kanakam, మెరిసిపోతున్నావు.
నీ యాక్టింగ్కేలే, నువ్వు నన్ను తిట్టించడానికే చేస్తున్నావు నువ్వు.
ఎవరు తిట్టరు, తప్పే ఉంది ఇందులో. కాకపోతే నువ్వు ఈడ కడుక్కోకూడదు, అక్కడికి పోయి కడుక్కోవాలి. అదొకటే మిస్టేక్, ఇంకేం లేదు.
ఏం టెన్షన్
ఏంటి ఇక్కడ తీసేసుకున్నావా వద్దా?
పడద్దు,
ఇప్పుడు విజయవాడలో టికెట్ తీసుకుంటా దిగి, లేకపోతే ఇబ్బంది అవుద్ది.
వాళ్ళు బాగుండారు.
ఏ స్టేషన్లో ఆగలేదు బండి, ఇప్పుడు ఎక్కడన్నా ఆగిద్దో మరి ఆగదో.
చూడు ఆగుతుంది, విజయవాడ ఆగుతుంది.
ఇప్పుడు ఇక్కడ తీసుకుంటా దిగి, లేకపోతే చాలా ఇబ్బంది పడతాం.
వాళ్ళిద్దరికి చెప్పు kanakam master కొత్త చేయమని.
వాళ్ళు ఎట్లా ఏమి పడగరా,
వాళ్ళు హిందీ వాళ్ళు
హిందీ వాళ్ళ? తెలుగు వాళ్ళే.
నేను పిలవాలి కదా అని.
హిందీ మాట్లాడు.
హిందీ కాదు తెలుగు వాళ్ళు అంటే.
ఏ బాబు నాది kanakam master, మీరు ఇద్దరు కూడా లైక్ చేయండి.
ఆ,
kanakam master ఏమా కొత్త ఛానల్ లైక్
ఆ,
ఆల్రెడీ నీ వీడియోలో చూస్తుంటారు వాళ్ళు.
ఇంట్లో పడేది తప్పు. నాకు తెలిసి మనం ఆ రోజు ఫోన్ చేసి ఫైల్ తీసి పని ఏమైనా పడుతుంది, దాన్ని పని పెట్టుకొని వేరే
టీసీ వస్తే చెప్పు, ఏమండి నేను సెలబ్రిటీనండి,
ముట్టండి ముట్టండి అంటే వాళ్ళు ఏమైతే ఊరుకోరు.
తెలియక జరిగిపోయిందండి, ట్రైన్ వచ్చేసింది సడన్గా ఎక్కేసినాం అని చెప్పు.
ఆటలు ఆడకు, తెలుసుంటే ఇవ్వండి 500 అంటాడు.
సరే నేను దిగి టికెట్లు తీసుకో తాగు.